భూభారతి పోర్టల్ను చాలు చేసిన ముచ్చట మొన్ననే చెప్పుకున్నాం కదా. మొత్తం 3 జిల్లాలల్లా జిల్లాకో మండలం లెక్కన 3 మండలాలల్లా తొలుత చాలు చేస్తామన్నారు. అటెంక ఆడయ్యే దాన్ని బట్టి మంచి చెడ్డలన్నీ చూసుకున్నాక తతిమ జిల్లాలల్లా పట్టాలెక్కిస్తామని చెప్పిర్రు. అగో అన్నట్టే ఒక మండలంలా ఇయాల భూభారతి పథకాన్ని షురు చేసిర్రు. మరి గా కార్యాన్ని ఎవరు చాలు చేసిర్రు, తొలుత తొలుత ఏడికెంచి చాలయ్యింది అంతా ఒక్కసారి అరుసుకుని వద్దాం పార్రి.
హైదరాబాద్ శిల్పకళా వేదికల మొన్న CM Revanth Reddy sir Bhubharati website solve చేస్తే తొలుత తొలుత పైలట్ ప్రాజెక్టు కింద నారాయణపేట జిల్లా మద్దూరు మండలంలో ఉన్న కాజీపూర్ అనేటి ఊళ్ళే మంత్రి పొంగులేటి సార్ సాల్వ్ చేసిండు బేస్తారం నాడు. ముందుగాల 4 జిల్లాలను తీసుకొని జిల్లాకు మండలం లెక్కన పైలట్ ప్రాజెక్టు కింద పెడతాం, అక్కడి రైతులు ఇచ్చేటి సలహాలను బట్టి రాష్ట్రం అంతటా తీసుకొస్తామని చెప్పినుండే కదా. అగో అందుకనే ముందుగాల ఈడికెంచి సురువు చేసిర్రు అన్నట్టు.
ఈ చట్టం దేశంలోనే రోల్ మోడల్ చట్టం కాబోతుంది.
ధరణితోని రైతులు పడ్డ తిప్పలేంది, ధరణిలో ఉన్న తక్లీఫ్లేంది, పాత చట్టంతోనైనా నష్టమేంది, కొత్త చట్టం వచ్చినాక ఏం పాయిదుంటది అనేటిదంతా పూసగుచ్చిండు పబ్లిక్ కు మంత్రి సారు.
2020 చట్టం చేసేనాడు అధికారుల దగ్గరికి ప్రజలు పోవాల్సి వచ్చింది. 2025 మన భూభారతి చట్టం చేసేనాడు అధికారులే మీ ఇంటి దగ్గరికి వస్తున్నారు ఈనాడు. ఆనాడు అప్లికేషన్ పెట్టాలి అంటే 1000 రూపాయలు కట్టాల్సి వచ్చేది. కాగితాలు రాత అంతా మీరే చేయాల్సి వచ్చేది. ఈ చట్టంలో ఒక్క రూపాయి కూడా తీసుకోదు ఈ ప్రభుత్వం, మన ప్రభుత్వం.
అగనట పాత చట్టం ఉన్నప్పుడు భూ సమస్యల మీద అధికారుల చుట్టూ తిరిగేడుతుండేనట రైతన్నలు. ఇగిప్పుడు అధికారులే రైతులు ఇంటికి వస్తారు అనుకొచ్చిండు. అంతేకాదు ఇక ఇప్పటి సంది గవర్నమెంట్ వాళ్ళకు కట్టేటి ఫీజు కూడా కట్టనక్కర్లేదట. పాత సర్కారు ఉన్నప్పుడు విఆర్ఓలను విఆర్ఏలను తీసేసిన ముచ్చట మీద తప్పు పట్టిండు మంత్రి సారు. ఊరూరుకు రెవెన్యూ అధికారులను పెడతాం అన్నట్టే మాట్లాడుకొచ్చిండు.
అన్ని జిల్లా కలెక్టర్లని, జిల్లాలో ఉండే రెవెన్యూ ముఖ్యమైన యంత్రాంగాన్ని పిలిచి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఆనాటి ప్రభుత్వం ఏ గ్రామానికి వచ్చి ఇటువంటి సభ అంటే ఏదో ఉపన్యాసం దంచడానికి కాదు, ప్రజల కష్టాలు తెలుసుకోవటానికి, ప్రజలు భూమికి సంబంధించిన విషయాలని తీసుకునే ధైర్యం కూడా ఆనాటి ప్రభుత్వం చేయలే.
గిట్లా అంతకు మునుపు ఓట్ల ముంగట చెప్పినట్టే ధరణి పోర్టల్ను తీసేసి భూభారతి అని కొత్త చట్టాన్ని అయితే పట్టుకొచ్చిర్రు. గాని చూడాలే మరి ఇప్పుడు భూముల పంచాయతీలు ఏ పాటి తీరుస్తారో, దీంతో రైతులకు ఎంత బాధ్యత ఉందో అనేటిదిగా రేపు రేపు.